హాయ్, ఈరోజు మన వీడియోలో హెల్తీ సూపర్ టేస్టీగా kajjikayalu మీతో షేర్ చేస్తున్నాను. సాధారణంగా kajjikayalu చేసేటప్పుడు మైదా పిండితో చేస్తూ ఉంటాం, కానీ నేను ఫ్రెష్ పచ్చి కొబ్బరి అండ్ గోధుమ పిండి అలాగే బెల్లంతో చేస్తున్నాను. నేను చెప్పిన స్టెప్ని ఫాలో చేయండి, సూపర్ సాఫ్ట్గా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let get start. ముందుగా ఇక్కడ నేను రెండు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ టు త్రీ ఇలాచీని తీసుకోవాలి. ఆప్షనల్, నేను ఇక్కడ ఒక పెద్ద ఇలాచీని తీసుకున్నాను. అండ్ వన్ టేబుల్ స్పూన్ షుగర్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ ఎందుకు వేస్తున్నాను అంటే ఇలాచీ అనేది సరిగ్గా గ్రైండర్ కాదు కాబట్టి. సో ఇలా గ్రైండర్ చేసుకున్న తర్వాత ఇదే మిక్సర్ గ్రైండర్లో మనం కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా అంతా ఇలా గ్రైండర్ చేసుకోవాలి. ఇలా గ్రైండర్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి అలాగే కట్ చేసుకున్న బెల్లం ముక్కలని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మీకు మరింత స్వీట్గా కావాలి అంటే మీకు సరిపడంత యాడ్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం మెల్ట్ అయిన తర్వాత మనం గ్రైండర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అండ్ అలాగే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్, ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతే. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. సో ఇక్కడ నేను టూ కప్ గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీకి ఎలా చేస్తామో అలాగే ఈ స్టెప్ని చేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ స్టేజ్లో మనం గోధుమ పిండిని మిక్స్ చేస్తున్నాం. సాఫ్ట్గా లమ్స్ లేకుండా మిక్స్ చేయాలి. నేను ఆల్వేస్ ఇలా చేస్తా, చాలా స్మూత్ డాట్ వస్తుంది. మీ సీక్రెట్ టిప్ ఏంటి డాట్ సాఫ్ట్గా రావడానికి? ఇప్పుడు ఇలా రౌండ్గా ముద్దలు చేసుకొని ఇలా ఈ మాదిరిగా మనం చిన్నగా స్మాల్ సైజులో రోటీలాగా మనం షేప్ ఇవ్వాలి. లైక్ మనం పూరి చేస్తాం చూడండి, ఆ సైజులో రావాలి. చూడండి ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ మనం పేస్ట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని ఇలా వేసి ఫింగర్తో ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను ఇలాంటి స్పూన్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర లేదు అంటే నో ప్రాబ్లం ఫ్రెండ్స్, మీరు స్పూన్తో ప్రెస్ చేయండి సైడ్కి, పర్ఫెక్ట్గా డిజైన్ కూడా వస్తుంది, షేప్ కూడా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారా? ఇలానే మనం మిగతా అన్నిటినీ ఇలానే చేసుకోవాలి. ఈ కజ్జికాయల్లోనే ఎన్నో వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్ఫ్యాక్ట్ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. మరి మీరు ఏ స్టైల్లో చేస్తారో నాకు కమెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను చిన్న చిన్న టిప్స్ అండ్ హ్యాక్ కూడా షేర్ చేశాను, మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతాయి. సో ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మదిగా వేసి ఆ సౌండ్ అండ్ స్మెల్ రెండు పర్ఫెక్ట్ ఇలా ఫ్రై చేస్తే golden brown and soft inside ఉంటుంది. ఇప్పుడు కేర్ఫుల్గా ఫ్లిప్ చేస్తాను. అంతే, ఈ కలర్ వచ్చింది అంటే మన kajjikayalu ఫ్రై అయినట్టే. మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, సాఫ్ట్ కూడా ఉంటుంది. ఈ ప్రాసెస్ చాలా సాటిస్ఫైగా ఉంటుంది, కుకింగ్లోనే హ్యాపీనెస్ ఉంటుంది. బై the way friends, మీకు కుకింగ్ అంటే ఎంతవరకు ఇష్టం నాకు కమెంట్ చేయండి. ఈ గోల్డెన్ సాఫ్ట్ kajjikayalu రెడీ. ఇంట్లోనే సింపుల్గా చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. నా ఛానల్ రుచి ఫ్లేవర్ హ్యావెన్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.